స్నేహితులారా, ఈరోజు నేను మీకు చెప్పబోతున్నది ఏమిటంటే, ఇంట్లోకి శతపాదం రావడం నిజంగా మంచి శకునమా లేక చెడు శకునమా అని. చాలామంది దానిని చూసి భయపడి, అది కష్టానికి సంకేతమా అని ఆశ్చర్యపోతారు. కానీ మిత్రులారా, ప్రతి జీవి మరియు ప్రతి సంఘటన మన పురాణాలు మరియు వాస్తుశాస్త్రంలో లోతైన అర్థాన్ని దాగి ఉంది. ఆంగ్లంలో శతపాదం అని కూడా పిలువబడే శతపాదం పురాతన భారతీయ గ్రంథాలలో మరియు గ్రామీణ జానపద కథలలో చాలాసార్లు ప్రస్తావించబడింది. మన పూర్వీకులు ఇంట్లోకి కొన్ని జంతువులు రావడం కేవలం మూఢనమ్మకం కాదని, మన జీవితాల్లో మార్పులు మరియు సందేశాలకు చిహ్నం అని నమ్మారు. ముఖ్యంగా శతపాదం రాత్రిపూట చురుకుగా ఉంటుంది మరియు గోడలు మరియు పైకప్పులలోని పగుళ్లలో దాక్కుంటుంది మరియు దీనిని ఆధ్యాత్మిక మరియు ఆధ్యాత్మిక దృక్కోణం నుండి చూస్తారు. ఎలుకలు, బల్లులు మరియు శతపాదులు వంటి చిన్న జీవుల ఆకస్మిక రాక తరచుగా ఇబ్బంది మరియు శ్రేయస్సు మధ్య సమతుల్యతను సూచిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శతపాదం చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని గ్రహించగలదు. మీ ఇంట్లోని కీలక ప్రాంతాలలో ఇది కనిపిస్తే, అది ఇంట్లో ఎక్కడో ఒకచోట ప్రతికూల శక్తిని సూచిస్తుంది. దానిని మీరు వెంటనే సమతుల్యం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం కూడా శతపాదం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. ఇంట్లో శతపాదం కనిపించడం జాగ్రత్తగా ఉండటానికి మరియు ఇంటి శక్తి సమతుల్యతను తనిఖీ చేయడానికి సంకేతం అని వాస్తు నిపుణులు నమ్ముతారు. ఇది కొన్నిసార్లు సంపద మరియు ఆనందానికి అడ్డంకులను సూచిస్తుంది. అయితే, భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఎల్లప్పుడూ దురదృష్టాన్ని సూచించదు. మిత్రులారా, చాలా ఇళ్లలో శతపాదం కనిపించినప్పుడు, ప్రజలు దానిని లక్ష్మీదేవి అసంతృప్తికి సంకేతంగా భావిస్తారు. అయితే, లక్ష్మీదేవి ఎల్లప్పుడూ పరిశుభ్రత, సానుకూల శక్తి మరియు భక్తితో సంతోషిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శతపాదం అనేది మీ ఇంటి పరిశుభ్రత, శక్తి మరియు వాస్తులోపాలపై మీరు శ్రద్ధ వహించాలని హెచ్చరిక మాత్రమే. దానిని విస్మరించవద్దు. మీరు జాగ్రత్తగా గమనిస్తే, చీకటిగా మరియు తడిగా ఉన్న ప్రదేశాలలో శతపాదులు తరచుగా కనిపిస్తాయి. ఇంటి మూలలకు ధ్యానం, ప్రార్థన లేదా శుభ్రపరచడం అవసరమని ఇది సూచిస్తుంది, ముఖ్యంగా ప్రధాన ద్వారం, వంటగది మరియు ప్రార్థన ప్రాంతం చుట్టూ. దీనిని విస్మరిస్తే, ప్రతికూల శక్తి పెరుగుతుంది. ఇది కుటుంబ ఉద్రిక్తతకు మరియు ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. పురాణాలలో ఒక కథ ప్రబలంగా ఉంది. దీనిలో ఒక ఋషి తన శిష్యుడికి ఇంట్లోకి శతపాదులు వస్తే, సంపద, ఆనందం మరియు శాంతిని పొందడానికి చర్యలు తీసుకోవాలని చెప్పాడు. ఈ జీవి ఇంట్లో ప్రతికూల శక్తిని గ్రహిస్తుందని మరియు చూస్తే, మంత్రాలు, ప్రార్థనలు మరియు వాస్తు దిద్దుబాట్ల ద్వారా ఇంటి సానుకూల శక్తిని పెంచవచ్చని ఋషి చెప్పారు. మిత్రులారా, ఇంట్లోకి శతపాదులు వచ్చినప్పుడు ఏ చర్యలు తీసుకోవచ్చో ఇప్పుడు చర్చిద్దాం. మొదటి మరియు అతి ముఖ్యమైన కొలత పరిశుభ్రత. దుమ్ము మరియు సాలెపురుగులు పేరుకుపోకుండా ఉండటానికి, ముఖ్యంగా మూలల్లో, అల్మారాల వెనుక మరియు గోడల వెంట పగుళ్లలో, ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి.
రెండవ విషయానికి ధూపం మరియు దీపాలు. ఇంట్లో ప్రతిరోజూ ధూపం మరియు దీపం వెలిగించడం ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మూడవ పరిష్కారం గణేశుడు మరియు లక్ష్మీ విగ్రహాల స్థానాన్ని సరిచేయడం. లక్ష్మీదేవి మరియు గణేశుడి విగ్రహాలను ప్రధాన ద్వారం దగ్గర లేదా ప్రార్థన గదిలో ఉంచాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇది సంపద మరియు శ్రేయస్సును ఆకర్షించడమే కాకుండా ఇంట్లోకి వచ్చే చిన్న జీవులను సానుకూల శక్తిగా మారుస్తుంది. శతపాదం పదే పదే కనిపిస్తే దానిని చంపడం లేదా తరిమికొట్టడం శుభం కాదని పురాణాలు కూడా చెబుతున్నాయి. దానిని సంయమనం మరియు ఏకాగ్రతతో చూసుకోవాలి. దీనికోసం మీరు ఇంటి నాలుగు మూలల్లో బంతి పువ్వులు, పసుపు లేదా బియ్యం గింజలను ఉంచవచ్చు. ఇది ఇంటి శక్తి సమతుల్యతను కాపాడుతుంది. మిత్రులారా, ఇంట్లో రాత్రిపూట శతపాదం తరచుగా కనిపిస్తే సంపద, ఆరోగ్యం మరియు సంబంధాలను పర్యవేక్షించడం చాలా ముఖ్యం అని కూడా చెబుతారు. ఇది కుటుంబ సభ్యుని ఆరోగ్యం లేదా ఆర్థిక పరిస్థితిపై శ్రద్ధ అవసరం అనేదానికి సంకేతం కావచ్చు. ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగించడం ద్వారా మాత్రమే శ్రేయస్సు నిర్వహించబడుతుందని లక్ష్మీదేవి ఎల్లప్పుడూ తన భక్తులను హెచ్చరిస్తుంది. మరొక మర్మమైన వాస్తవం, శతపాదం కొన్నిసార్లు ఇంట్లో లక్ష్మీదేవి ఉనికికి సంకేతం అని పురాణాలు చెబుతున్నాయి. ఇది శుభ్రంగా మరియు పూజించే ప్రదేశంలో కనిపిస్తే అది అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. దీనిని చూడటం వల్ల లక్ష్మీదేవి మీ పట్ల సంతోషిస్తుందని మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ మీరు మీ ఇల్లు మరియు మనస్సును మరింత సానుకూల శక్తితో నింపాలి. ఇంట్లో శతపాదం కనిపించినప్పుడు మంత్రాలు జపించడం మరియు రోజువారీ ప్రార్థనలు చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుందని వాస్తుశాస్త్రం కూడా సలహా ఇస్తుంది. ఇది ఆనందం, శాంతి మరియు సంపదను ఆకర్షిస్తుంది. అదనంగా, ఇంటి ప్రధాన ద్వారం వద్ద లక్ష్మీ లేదా గణేశుడి శుభ చిహ్నాన్ని ఉంచడం వల్ల ప్రతికూల శక్తి దూరంగా ఉంటుంది మరియు శతపాదం సానుకూల చిహ్నంగా మారుతుంది. మిత్రులారా, శతపాదం ఏ పరిస్థితులలో అశుభంగా పరిగణించబడుతుందో ఇప్పుడు మనం చర్చిద్దాం. అది ఒక నిర్దిష్ట ప్రదేశంలో పదే పదే కనిపించి ఇంట్లో ఆరోగ్య, ఆర్థిక లేదా మానసిక సమస్యలను కలిగిస్తే, దానిని జాగ్రత్తకు సంకేతంగా పరిగణించండి. అలాంటి సమయాల్లో వాస్తు నిపుణుడిని లేదా పండితుడిని సంప్రదించి ఇంట్లో అవసరమైన చర్యలు తీసుకోండి. పురాణాలు మరియు వాస్తు రెండింటి ప్రకారం, ఇంట్లోకి ప్రవేశించే జీవులు నిరోధకంగా కాకుండా హెచ్చరికగా మాత్రమే పనిచేస్తాయి. శతపాదం ఇంట్లో శక్తి, పరిశుభ్రత మరియు సానుకూలతను కాపాడుకోవడం ఎంత ముఖ్యమో మనకు బోధిస్తుంది. దీన్ని చూడటం వల్ల మీ ఇంట్లో పూజ, ధ్యానం మరియు వాస్తు మెరుగుదలల గురించి మీకు మరింత అవగాహన కలుగుతుంది. మిత్రులారా, ముగింపులో, ఇంట్లో శతపాదం కనిపించడం అశుభం కాదు, హెచ్చరిక మరియు సంకేతం అని నేను చెప్పాలనుకుంటున్నాను.
దానికి భయపడటం లేదా చంపడం కంటే, మీ ఇంట్లో శక్తిని సమతుల్యం చేసుకోవడానికి మీరు చర్యలు తీసుకోవాలి. పరిశుభ్రత, పూజ, దీపాలు వెలిగించడం, మంత్రాలు జపించడం మరియు వాస్తు దిద్దుబాట్లు మీ ఇంటికి ఆనందం, శాంతి మరియు సంపదను తెస్తాయి. కాబట్టి, తదుపరిసారి మీరు శతపాదిని చూసినప్పుడు గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక సంకేతం, భయానికి కారణం కాదు. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ తన భక్తులను వారి ఇళ్లలో మరియు మనస్సులలో సానుకూల శక్తిని కాపాడుకోవాలని హెచ్చరిస్తుంది. అప్పుడే శ్రేయస్సు, సంపద మరియు ఆనందం వారి జీవితాల్లో శాశ్వతంగా ప్రవేశిస్తాయి. శతపాదం వాస్తవానికి దేనిని సూచిస్తుంది మరియు దాని వెనుక ఏ దైవిక మరియు ఆధ్యాత్మిక శక్తులు దాగి ఉన్నాయి? చాలామంది దీనిని సాధారణ శతపాదం లేదా చిన్న కీటకంగా తోసిపుచ్చుతారు. కానీ మన పురాతన గ్రంథాలు, పురాణాలు మరియు వాస్తుశాస్త్రం దీనిని లోతైన అర్థం మరియు హెచ్చరిక యొక్క చిహ్నంగా భావిస్తాయి. మొదట, భారతదేశంలో పురాతన కాలం నుండి ప్రతి జీవిని కేవలం ఒక జీవిగా కాకుండా, ఏదో ఒక దేవత లేదా దైవిక శక్తి యొక్క దూతగా పరిగణిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. ఈ రంగంలో శతపాదం ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. శతపాదం రాత్రిపూట చురుకుగా ఉంటుందని మరియు మూలలు, గోడ పగుళ్లు మరియు చీకటి ప్రదేశాలలో దాక్కుంటుందని చెబుతారు. ముఖ్యంగా ప్రతికూల శక్తి లేదా వాస్తు దోషాలు ఉన్న ప్రదేశాలలో ఇది కనిపిస్తుంది. అందుకే మన పూర్వీకులు దీనిని కేవలం ఒక సాధారణ జీవిగా పరిగణించలేదు, బదులుగా ఇంట్లోకి సానుకూల లేదా ప్రతికూల శక్తి ప్రవేశిస్తుందని సూచించేదిగా భావించారు. బల్లులు, ఎలుకలు మరియు శతపాదులు వంటి చిన్న జీవులు ఇంట్లో అకస్మాత్తుగా కనిపిస్తాయని అనేక పురాణాలు వివరిస్తున్నాయి. ఇంటి వాతావరణం, కుటుంబ ఆరోగ్యం మరియు ఆర్థిక స్థితిపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందని ఇది మనకు చెబుతుంది. ముఖ్యంగా శతపాదం లక్ష్మీదేవి లేదా ఇతర దైవిక స్వరూపాన్ని తీసుకుంటుందని మరియు ఇంట్లో లక్ష్మీ రాకను లేదా శ్రద్ధ లేకపోవడాన్ని సూచిస్తుందని నమ్ముతారు. పురాణాలలో ఒక ప్రసిద్ధ కథ ప్రకారం, ఒక శతపాదం ఇంట్లో కనిపించినప్పుడు, అది చీకటిని మరియు ప్రతికూలతను మాత్రమే గ్రహిస్తుంది. అయితే, సరైన దృక్పథం మరియు సానుకూల శక్తితో చూస్తే, అది ఆనందం, శాంతి మరియు సంపద రాకను సూచిస్తుంది. చాలామంది పండితులు మరియు వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం, శతపాదం వాస్తవానికి లక్ష్మీదేవి రూపంలో ఉన్న శక్తిని కలిగి ఉంటుంది మరియు అది మీ ఇంట్లో కనిపిస్తే, లక్ష్మీదేవి మిమ్మల్ని శుభ్రత, పూజ మరియు సానుకూల శక్తిపై దృష్టి పెట్టమని అడుగుతుందని అర్థం. పురాణాలు మరియు గ్రంథాలు అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాలు తగ్గుతాయని నమ్ముతున్నందున, దానిని చంపడం లేదా తరిమికొట్టడం అశుభంగా పరిగణించబడుతుంది. దీనికి విరుద్ధంగా, మీరు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే, దీపం వెలిగించి, ప్రధాన ద్వారం లేదా ప్రార్థనా స్థలం వద్ద సరైన స్థలంలో లక్ష్మీ మరియు గణేశుడి విగ్రహాలను ఉంచితే, శతపాదం స్వయంచాలకంగా శుభచిహ్నంగా మారుతుంది.
చాలామంది దీనిని కేవలం దిష్టిబొమ్మ అని భావిస్తారు. ఇది ప్రమాదకరమైన జీవి, కానీ పాత గ్రంథాలు కొన్నిసార్లు తేలు లక్ష్మీదేవి లేదా వాస్తుదేవి రూపాన్ని తీసుకుంటుందని మరియు ఇంటి శక్తిని సమతుల్యంగా ఉంచాలని మనల్ని హెచ్చరిస్తుందని, ముఖ్యంగా ప్రధాన ద్వారం, వంటగది మరియు ప్రార్థనా స్థలం దగ్గర అది కనిపిస్తే, ఈ ప్రదేశాలకు ప్రత్యేక శ్రద్ధ అవసరమని చెబుతాయి. ఇంట్లో సంపద లేదా ఆనందం మరియు శాంతికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే, తేలు మనకు హెచ్చరికగా కనిపిస్తుంది, తద్వారా మనం చర్యలు తీసుకోవచ్చు అని పురాణాలలో ప్రస్తావించబడింది. దానిని చూసిన తర్వాత భయపడకూడదు. బదులుగా, దానిని దైవిక చిహ్నంగా భావించి, ఇంటిని శుభ్రపరచడం, పూజించడం, మంత్రాలు జపించడం మరియు వాస్తు దిద్దుబాటు చేయాలి. ఒక మర్మమైన విషయానికి ఏమిటంటే, అనేక గ్రామీణ కథలు మరియు పురాణ గ్రంథాలలో, ఇంట్లో తేలు కనిపించడం కూడా లక్ష్మీదేవి ఆనందానికి సంకేతంగా ఉంటుందని చెప్పబడింది. ఇంట్లో శుభ్రంగా మరియు ధనాత్మక చార్జ్ ఉన్న ప్రదేశాలలో ఇది కనిపిస్తే, అది అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంకా, చాలామంది పండితులు ఇంటి మూలల్లో శతపాదులు దాక్కుని, ప్రతికూల శక్తిని గమనిస్తాయని నమ్ముతారు. సరిగ్గా గమనించినట్లయితే, ఇది ఆనందం, సంపద మరియు శ్రేయస్సును సూచిస్తుంది. అందువల్ల, పురాణాలు మరియు వాస్తుశాస్త్రం రెండూ శతపాదిని చంపడం లేదా తరిమికొట్టడం అశుభమని అంగీకరిస్తున్నాయి. బదులుగా, దానిని చూసిన తర్వాత క్రమం తప్పకుండా పూజించడం, దీపం వెలిగించడం, వాస్తు లోపాలను సరిదిద్దడం, లక్ష్మీ మరియు గణేశుడి విగ్రహాలను సరిగ్గా ఉంచడం మరియు మంత్రాలు జపించడం వంటి తగిన చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలన్నీ ఇంట్లో సానుకూల శక్తిని నిలుపుకుంటాయి మరియు శతపాదిని శుభ సంకేతంగా మారుస్తాయి. మిత్రులారా, ప్రతి జీవి, ఎంత చిన్నదైనా, మన జీవితాల్లోకి ఒక సందేశాన్ని తీసుకువస్తుందని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. శతపాదం కూడా ఈ వర్గంలోకి వస్తుంది. ఇది మన ఇల్లు, కుటుంబం మరియు ఆర్థిక ఆరోగ్యం గురించి మనల్ని హెచ్చరిస్తుంది మరియు లక్ష్మీదేవి ఉనికి మరియు ఆశీర్వాదాలను గుర్తు చేస్తుంది. సరిగ్గా వీక్షించి తగిన చర్యలు తీసుకుంటే, ఆనందం, శ్రేయస్సు మరియు శాంతి ఇంట్లో శాశ్వతంగా ఉంటాయి. వాస్తుశాస్త్రం మరియు వేద జ్యోతిష్యం రెండూ శతపాదులు వంటి చిన్న జీవులు ఇంట్లోకి భయపెట్టడానికి కాదు, హెచ్చరించడానికి మరియు మార్గనిర్దేశం చేయడానికి మాత్రమే వస్తాయని చెబుతున్నాయి మరియు అవి మనల్ని జాగ్రత్తగా ఉండటానికి, పరిశుభ్రతను కాపాడుకోవడానికి మరియు మన జీవితాల్లో సానుకూల శక్తిని కాపాడుకోవడానికి ప్రేరేపిస్తాయి. కాబట్టి మిత్రులారా, మీరు ఇంట్లో శతపాదిని చూసినట్లయితే, దానిని చూసిన తర్వాత భయపడకండి, కానీ దానిని లక్ష్మీదేవి లేదా దైవిక శక్తికి చిహ్నంగా భావించి, పూజ, మంత్రాలు, దీపాలు మరియు వాస్తు దిద్దుబాటు ద్వారా ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించండి.
అందువల్ల శతపాదిని వాస్తవానికి లక్ష్మీదేవి లేదా వాస్తుదేవి రూపంగా పరిగణించవచ్చు. ఇది ఇల్లు మరియు మనస్సు యొక్క శక్తి ఎల్లప్పుడూ సమతుల్యంగా మరియు సానుకూలంగా ఉండాలని మనకు బోధిస్తుంది. శతపాదం మనకు తెచ్చే మర్మమైన మరియు ఆధ్యాత్మిక సందేశం ఇది. దానిని భయపడటం లేదా విస్మరించడం అశుభం, కానీ దానిని చూసిన తర్వాత సరైన చర్యలు తీసుకోవడం చాలా శుభప్రదం, మరియు ఇది ఇంటికి ఆనందం, శాంతి మరియు సంపదను తెస్తుంది. మిత్రులారా, ఇది మన పురాణాలు మరియు వాస్తుశాస్త్రం శతాబ్దాలుగా మనకు వివరించిన లోతైన ఆధ్యాత్మిక మరియు ఆధ్యాత్మిక విషయానికి. కాబట్టి, మీరు తదుపరిసారి మీ ఇంట్లో శతపాదిని చూసినప్పుడు, అది కేవలం ఒక జీవి కాదు, లక్ష్మీదేవి లేదా వాస్తుదేవి యొక్క రూపం అని గుర్తుంచుకోండి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని నిర్వహించడానికి మనల్ని హెచ్చరిస్తుంది, మార్గనిర్దేశం చేస్తుంది మరియు ప్రేరేపిస్తుంది. చివరగా, ప్రతి జీవికి, ప్రతి గుర్తుకు మరియు ప్రతి సంఘటనకు ఒక అర్థం ఉందని నేను చెప్పాలనుకుంటున్నాను. దానిని అర్థం చేసుకోవడం మరియు తగిన చర్యలు తీసుకోవడం మన శ్రేయస్సు మరియు శాంతికి కీలకం. మిత్రులారా, మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే, దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు అటువంటి ఆధ్యాత్మిక మరియు ఆధ్యాత్మిక అంశాలపై నవీకరణల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.